Hi friends, welcome back to Bhavitha Bata channel.
Good morning, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నీ జై శ్రీరామ్. తేజు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకా ఇటు వచ్చేసి స్కూల్కి రెడీ అయ్యారు. ఇలా ఫుల్ డే ఉందన్నమాట స్కూల్ వచ్చేసి. ఇక ఏమో కూడా యూనిఫామ్ వేసుకుంది, ఆమె కూడా యూనిఫామ్. ఇక లంచ్ బాక్స్ కూడా పెట్టేసిన, వండేసిన, కర్రీ గిట్లా వండేసింది అనమాట పొద్దుగాలనే. కర్రీ వచ్చేసి దొండకాయ వండేసింది, అది ఇష్టమైన కర్రీ. ఇంకా అన్నం చల్ల చేసుకొని పెట్టేసుకో. స్నాక్స్ పెట్టుకురా? ఏం స్నాక్స్ ఏం పెట్టుకుర్రు? స్నాక్స్ కూడా పెట్టుకురంట. ఏం పెట్టుకురు స్నాక్స్ చూద్దాం. వావ్, పుట్నాలా? విశాల్ మాల్లో కొనుక్కొచ్చిన పుట్నాలు పెట్టుకురు. ఇటు వచ్చేసి లంచ్ బాక్స్ బ్యాగ్లో కూడా పెట్టుకున్నావా అని?
పెట్టుకున్నాడు డాడీ, అందుకని అంత అల్కగా ఉంటుంది కదా, బరువు ఉంటుంది.
ఓకే, ఈరోజు పూలు తీసుకుపోతుంది స్కూల్కి, ఫస్ట్ రోజు కదా, తీసుకుపోతుంది పూలు కూడా.
నాది తడిసింది రో బాబోయ్.
టీచర్స్ కూడా ఇటు వచ్చేసి పూలు కూడా వచ్చినాయి. ఈరోజు తొందరనే వచ్చినాయి, 7కి వచ్చినాయి చిన్న పూలు వచ్చేది. ఇంకా వీళ్ళని స్కూల్లో దించి దాంట్లో స్టార్ట్ చేయాలి. ఇంకా తిను అన్నీ తిన్నావా? తిను తిను, తింటే దింపేసి వస్తా. టైం వచ్చేసి ఇక 8:30కి అన్నీకి వచ్చింది, ఇంకా కొంచెం టైం ఉంది. ఇక వీళ్ళు తినేస్తే దించేసి రావడం. ఇక ఫ్రెండ్స్ ఇగోండి వర్క్ స్టార్ట్ చేసినాం. అయిపోవచ్చు దాదాపు. పెద్ద దండలు కూడా అయిపోయినాయి గర్భగుడిలోకి. చిన్న దండలు కొట్టేస్తుంది. వైట్ వచ్చేసి వైట్ కొడుతుంది అనమాట చిన్న దండలు. ఇటు వచ్చేసి గజమాల కూడా అయినాయి. ఇక ఆకు కొట్టేసిన, ఇక జెయింటింగ్ చేయాలన్నమాట. జెయింటింగ్ తర్వాత చేస్తాం. ఇటు వచ్చేసి ఇవి అర్జెంట్ ఉన్నమాట. ఇవి వచ్చినాయి ఇప్పుడే పూలు, చూపిస్తా. గులాబీ, బ్లూ డేజీ అండ్ జిప్సీ, ఇవి బొకేలు చేయాలంట. ఇప్పుడు అర్జెంట్ అంట, ఇవి వెరీ వెరీ అర్జెంట్. ఇవి ఇప్పుడు రెడీ చేస్తా. రెడీ చేసి చేయాలంట. ఒక పెద్ద బొకే ఒకటి అండ్ చిన్న బొకేలు ఒక 10 చేయాలంట. ఇంకా రెడీ చేసి చేస్తే అయిపోతుంది. ఇవన్నీ ఇక తర్వాత చేస్తాం. చేయండి. ఆల్మోస్ట్ చాలా తొందరగా అయిపోయినాయి అలా వర్క్ వచ్చేసి. టైం 10:30 అవుతుంది. ఓకే, తొందరగా అయింది వర్క్. ఫ్రెండ్స్ అయిపోయింది బొకే అయితే. ఇంకో పెద్ద బొకే వచ్చేసి పెద్ద బొకే. ఇటు వచ్చేసి ఇక చిన్న బొకేలు కూడా రెడీ అయినాయి. ఇంకో 2 గులాబీ పూలు, బ్లూ డేజీ అండ్ జిప్సీ పెట్టేసినాం. ఈ పెద్ద గులాబ్కి కూడా సేమ్ అంతే. ఓకే, వర్క్ అయితే అయిపోయింది. ఈ చిన్న వచ్చేసి 10 చేసిన, పెద్దది ఒకటి.